మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మనము దేవీ నవరాత్రుల గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో దేవీ నవరాత్రుల్లో ఏ ఏ రోజు ఏ ఏ అవతారాలు, ఏ ఏ నైవేద్యాలు, ఏ రంగు చీర కట్టాలి, ఏ రంగు బొట్టు పెట్టాలి, ఏ రంగు చెప్పులు వేయాలి, వీటి గురించి చాలా వీడియోలు చేశారు. ఇక వాటి గురించి మనం చెప్పుకోక్కర్లేదు. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏంటంటే తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు అలంకారాలు చేస్తున్నారు. కానీ ఇక్కడ ఆ తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు చేయటంలో ప్రధాన ఉద్దేశం ఏమిటి అనేటటువంటి విషయాలు మనం ఇప్పుడు చర్చించుకోబోతున్నాం. మొదటి రోజున ఇది అసలు విజయదశమి ఎప్పటి నుంచి ప్రారంభమవుతోంది అన్నట్టయితే ఆశ్వీజ మాసం శుద్ధ పాడ్యమి రోజు. అది ఇంగ్లీషు తేదీల్లోకి మనం కనుక మార్చుకున్నట్టయితే ఇరవై రెండవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి దశమి వరకు దేవి నవరాత్రులు అన్నారు. కానీ దశమి కూడా కలిపితే పది రోజులు అవుతుంది. ఇక్కడ ఆ విజయదశమి ఎప్పుడవుతోంది అన్నట్టయితే రెండవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదుతో ముగుస్తుంది. మరి నవరాత్రులు అంటున్నారు, ఇక్కడేమో పది రోజులు చెప్తున్నారు ఏంటని డౌట్ రావాలి మీ అందరికీ. వచ్చినప్పుడే నేను చెప్పిన దాన్ని మీరు శ్రద్ధగా వింటున్నట్టు, మా లేకపోతే మామూలుగా వింటున్నారు. శ్రద్ధగా వింటాం వేరు, మామూలుగా వింటాం వేరు. తొమ్మిది రోజులు అన్నది పది రోజులు ఎందుకు అయ్యింది అనేటటువంటిది మీకు ఆ క్వశ్చన్ రావాలి. సరే, కొన్ని రాలేదు, దాని గురించి పెద్ద తప్పేం కాదు. కానీ ఇక్కడ ఈ తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు ఎత్తిన తర్వాత అన్నిట్లోనూ విజయం సాధించిన తర్వాత అక్కడ మనం పదో రోజున ఉత్సవం చేసుకుంటాం, ఆ రాక్షస సంహారం జరిగిన తర్వాత. ఇది ఈ విధంగా మనకి ఆ రోజు కూడా కలుపుకుంటే ఈ తొమ్మిది రోజులు యుద్ధం చేసిన అనంతరం విజయాన్ని సాధించినటువంటి దానికి చిహ్నంగా ఆ పదో రోజు కూడా మనం చేసుకున్నాం. అక్కడతో దాన్ని విజయదశమి అంటాం అన్నమాట. ఆ విజయదశమి అనేటటువంటిది మనం ఏ పని ఎంత కష్టమైన పని అయినా సరే చేయగలుగుతాము. అలాగే దుర్మార్గం మీద ఒక ఒక మంచి సాధించేటటువంటి విజయానికి చిహ్నంగా మనం విజయదశమి చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనము మొదటి రోజున శైలపుత్రిగా, అంటే శైల అంటే పర్వతం, పర్వతరాజు పుత్రిగా ఇక్కడ పేరు మొదటి రోజున అలంకారం జరుగుతుంది. శైలపుత్రి అంటే శైల అంటే ఎవరు? హిమవంతుడు. హిమవంతు హిమవంత్ పర్వతాన్ని శైలము అంటారు. అటువంటి హిమవత్ పర్వతానికి కూతురుగా పుత్రి, పుత్రి అంటే కూతురు, తెలుసు కదా మీకు ఆ విషయం. ఆ హిమవంతుని యొక్క కూతురుగా జన్మించింది. ఆ అవతారాన్ని పార్వతీదేవి ఆవిడ. మనం వాడుకలో ఇంత పదం వాడకుండా పార్వతీదేవి అనేటటువంటి పదాన్ని మనం వాడుతూ ఉంటాం. ఇక్కడ మొత్తం మీద మనం మొదటి రోజున శైలపుత్రిగా మనం పిలుచుకుంటాం. ఆ విధమైనటువంటి అలంకారమే చేస్తాం. పెద్దలు కొంతమంది ఆ రోజున ఈవిడికి ఈ రకమైన వస్త్రాలు ధరింపజేయండి, ఈ నైవేద్యాలు అయితే ఆవిడకి ఇష్టము అని చెప్పి చెప్పారు. అది గురించి మనం దాని గురించి మనం ప్రస్తావించటం లేదు. ఆ శైలపుత్రి అవతారం ఎందుకు దాల్చవలసి వచ్చింది? ఈ తొమ్మిది అవతారాలు కూడా ఆవిడే కదా, కానీ అక్కడ శైలపుత్రి అవతారం ఎందుకు దాల్చవలసి వచ్చింది? అలాగే రెండోది బాలా త్రిపుర సుందరి, ఆ అవతారం ఎందుకు దాల్చవలసి వచ్చింది? మూడవ రోజు గాయత్రి అవతారంగా మనం అక్కడ ఆవిడ్ని తయారు చేస్తారు ఆ విగ్రహాన్ని. గాయత్రీదేవి ఎక్కడి నుంచి వచ్చింది? అలాగే అన్నపూర్ణాదేవి నాలుగో అవతారంగా చూపిస్తూ ఉన్నారు. అన్నపూర్ణాదేవి ఎక్కడి నుంచి వచ్చింది? రావాల్సిన అవసరం ఏమి వచ్చింది? అలాగే ఐదు లలితాదేవి, ఆరు మహాలక్ష్మి, ఏడు సరస్వతీదేవి, ఎనిమిది దుర్గాదేవి, తొమ్మిది మహిషాసుర మర్దని. ఇక్కడితో నవరాత్రులు అవుతాయి. విజయాన్ని సాధించింది కాబట్టి ఆ రోజున మనము విజయదశమి అనేటువంటి పండుగ చేసుకుంటున్నాం. ఇక్కడ శైలపుత్రి అనేటటువంటి ఎందుకు దాల్చవలసి వచ్చింది, ఆ అవతారం ఎందుకు ఎత్తవలసి వచ్చింది ఆవిడ అన్నట్టయితే, సతీదేవిగా ఉండి శివుడు భార్యగా ఉండింది. శివుడు భార్యగా ఉన్నప్పుడు అక్కడ దక్ష మహారాజు ఒక యజ్ఞాన్ని తలపెట్టాడు. ఆ సతీదేవి శివుణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకుంది. అది ఆమె తండ్రి సతీదేవికి తండ్రి అయినటువంటి దక్ష మహారాజుకి ఆయన ఏ మాత్రమే ఇష్టం లేదు. ఎందుకని అన్నట్టయితే ఈయనకి ఆస్తులు ఐశ్వర్యాలు ఏమీ లేవు. పోని నీటుగా ఉంటాడా అంటే ఇది లేదు. పోని పెద్ద బిల్డింగ్లో ఉంటాడా కోటలో ఉంటాడా అంటే అది లేదు. శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాడు. ఒళ్ళంతా ఏమైనా పెర్ఫ్యూమ్ రాసుకుంటాడా అంటే సుగంధ ద్రవ్యాలు పూసుకుంటాడా అంటే అది లేదు. శ్మశానంలో శవాల నుంచి కాళ్ళుగా వచ్చినటువంటి ఆ భూ విభూతిని ఏదైతే ఉందో దాన్ని పూసుకుంటూ ఉంటాడు. తల కూడా ఎప్పుడు కేశ సంస్కారం ఉండదు. అది జడలు కట్టేసి ఒక వికృతమైన రూపంగా అనిపిస్తూ ఉంటుంది. అది ఆ విధంగా మొత్తం అతన్ని ప్రేమించడం ఏంటి, అతన్ని పెళ్లి చేసుకోవడం ఏంటి, నేను ఒక మహారాజుని, నా కూతురికి తగిన వరునిచ్చి ఏ తండ్రైనా కూడా అనుకునేది అట్లాగే ఉంటుంది. తగిన కయ్యానికైనా వియ్యానికైనా సమవుజ్జి కావాలంటారు కాబట్టి అతను తండ్రి ఆలోచించే దానిలోనూ దోషం లేదు. ఈమె ఆ శివుడి యొక్క గొప్పతనాన్ని గుర్తించి ఈవిడ ప్రేమించడం, ఇందులోనూ తప్పు లేదు. మరి ఇంకెక్కడ తప్పు ఉంది? ఎక్కడా తప్పు లేదండి, అన్ని రైటే. కానీ వాడు ఆలోచన ధోరణిలో దృష్టి లోపంలోనో మొత్తం మీద తేడా జరిగింది. మొత్తం మీద వివాహం చేసేసుకోవటం జరిగింది. అప్పటి నుంచి కూడా కూతుర్ని ఆయన ఎప్పుడూ పిలవటం లేదు. ఒక మంచికి కానీ చెడ్డకు కానీ పుట్టింటికి కానీ అల్లుణ్ణి కానీ కూతుర్ని కానీ ఎవరిని ఎప్పుడూ ఆహ్వానించి ఒక జత బట్టలు పెట్టి ఒక ఆ మర్యాదలు చేసినటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. అయితే ఈ దక్ష మహారాజు ఒకానొక సందర్భంలో ఒక యజ్ఞాన్ని మొదలుపెట్టాడు. ఆ యజ్ఞానికి మొత్తం సకల దేవతల్ని పిలిచాడు, చాలా మందిని పిలిచాడు, అందరినీ పిలిచాడు. కానీ శివుణ్ణి పిలవలేదు. అట్లాగే తన కూతురైనటువంటి ఆ పార్వతీదేవిని కూడా పిలవలేదు, ఆ సతీదేవిని కూడా పిలవలేదు. ఎందుకని? తన మాట కాదని తనకిష్టం వచ్చిన వాడిని పెళ్లి చేసుకుంది. ఇవి మామూలుగా ప్రపంచంలో ఈనాడు జరుగుతున్నటువంటివే. అదేవిధంగా ఆనాడు జరిగింది. పిలవలేదు. పిలవకపోయేసరికి ఈ వార్త, తండ్రి యజ్ఞం చేస్తున్నాడు అనేటటువంటి వార్త అట్లా ఆ ఆ నోట ఈ నోట ఈ నోట ఆ సతీదేవి దగ్గరికి వచ్చింది. వస్తే కొన్ని ధర్మశాస్త్ర ప్రకారంగా తండ్రి ఏదైనా పని ఒత్తిడిలో ఉండి కూతుర్ని ఆహ్వానించకపోయినా కూతురు ఆ యజ్ఞానికో ఆ శుభకార్యానికో వెళ్ళవచ్చు అనేటటువంటి ధర్మశాస్త్రాలు కొన్ని చెప్పబడి ఉన్నాయి. కాబట్టి మా తండ్రే కదా, నన్ను ఒకవేళ మర్చిపోయి ఉండవచ్చు ఈ పనులు ఒత్తిడిలో, అక్కడికి వెళ్ళాక తప్పకుండా నన్ను ఆదరిస్తాడు అని చెప్పేసి అపారమైన నమ్మకంతో ఆవిడ భర్తతో చెప్పి, అంటే శివుడితో చెప్పి, మా నాన్న యజ్ఞం చేస్తున్నాడటండి, నేను వెళ్తాను, మరి మీరు వస్తారా? నన్ను పిలవడానికి ఎందుకు నువ్వు వెళ్తున్నావు? నన్ను పిలవలేదు, నేను రాను, నువ్వు మాత్రం ఎందుకు వెళ్తున్నావు? నిన్ను ఏమైనా పిలిచాడా? పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ విధంగా నువ్వు వెళ్ళటం కూడా మంచిది కాదు అని చెప్పి ఖచ్చితంగా చెప్పాడు శివుడు ఆయన. ఎందుకంటే ఇక్కడ స్టేటస్, వారి యొక్క ఆర్థిక పరిస్థితి కానివ్వండి, సాంఘిక పరిస్థితులు కానివ్వండి, అన్నీ భిన్నంగా ఉన్నాయి దక్ష మహారాజుకి శివుడికి. అంచేత అయినా వద్దం, నువ్వు వెళ్ళవద్దు అని చెప్పి చెప్పాడు. నేను ఎందుకు చెప్తున్నానో విను, భర్తగా నువ్వు వెళ్ళవద్దు అని చెప్పి చెప్పాడు. చెప్పినా సరే అలా ఏ బాధగా ఉంటుందండి మనసు అంటే, నీ ఇష్టం, ఇంకా నేను నేను చెప్పగలిగింది చెప్పాను, నీ ఇష్టం, ఆచరించడం వద్దు అనేది నీ ఇష్టం అని చెప్పేసి చెప్పడం జరిగింది ఆయన. సరే, ఈవిడ తండ్రి కదా అని ఎంతో సంతోషంతో చాలా చక్కగా తండ్రి ఇంటికి యజ్ఞానికి వెళ్ళింది. వెళ్ళేసరికి ఆయన ఎవరు, ఈమె తండ్రి అయినటువంటి దక్షుడు మహా ఉగ్రుడైపోయి నిన్ను ఎవరు పిలిచారు అని చెప్పేసి ఈవిడ్ని దూషించి, ఈవిడ్ని దూషించినప్పుడు కూడా కన్న తండ్రి దూషించాడు కదా, నాకు ఆశీర్వచనమే కదా అన్నట్టుగా ఆవిడ సరిపెట్టుకుంది. కానీ ఇక్కడ తన భర్త అయినటువంటి పరమశివుణ్ణి కూడా ద్వేషించేటప్పటికీ ఈ సతీదేవి భరించలేకపోయింది. భరించలేకపోయి అన్ని అవమానాలు పొందిన తర్వాత ఇంకా మళ్ళీ తిరిగి భర్తకు మొహం చూపించడం కూడా ఇష్టం లేక తన కాలి బ్రొటన వేలితోటి నేలను ఇట నేలకిట్ట రాస్తుంది. అక్కడ నుంచి అంటే ఇక్కడ కూడా చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయండి. ఈ విధంగా అక్కడ ఆ కాలి బొటన వేలితో రాస్తే వీరభద్రుడు జన్మించాడు అని చెప్పేసి అతను అక్కడంతా ఆ యాగానంతా నాశనం చేసేసాడు అని చెప్పేసి మనకు ఒక కథ చెప్తూ ఉన్నారు. అలాగే ఇందులో కూడా కొన్ని కాంట్రవర్సీలు ఉన్నాయి. వేరే రకంగా ఎట్లా ఉన్నది అన్నట్టయితే ఈ విషయం ఆవిడ అలా గీగానే అందులోంచి అగ్ని పుట్టింది, అగ్నిలో తన దేహాన్ని తనే దహనం చేసుకుని చనిపోయింది అనే విషయం. ఈ విషయం పరమేశ్వరుడు తెలిసి ఆయన, అంటే రెండో కథ అనమాట అండి. ఇందాక ఆవిడకి ఆవిడే కాలుతోటి ఇట్లా అనుకుంటే అగ్ని పుట్టింది, అందులో దహనం అయిపోయింది అని చెప్పుకున్నాం. ఇప్పుడు వేరే రకంగా చెప్పబడినటువంటి కథలో ఏంటంటే, ఈ విషయం పరమశివుడు తెలిసి ఆయన తపస్సులో ఉన్నటువంటి వాడు లేచి నృత్యం చేయడం మొదలెట్టాడు. భయంకరమైనటువంటి నృత్యం చేయడం మొదలుపెట్టాడు. అందులోంచి ఒక వీరభద్రుడు అనేటటువంటి అందులోంచి ఆ చేస్తున్నప్పుడు ఆ శిరస్సులో నుండి ఒక జటాజూటాన్ని తీసి నేల మీద కూడా కొడతాడు. కొడితే అందులోంచి వీరభద్రుడు పుట్టాడు. వీరభద్ర, ఆ యజ్ఞం సక్రంగా జరగడానికి వీలు లేదు, ఇది నా ఆజ్ఞ, వెళ్ళి నాశనం చేయమని చెప్పేసి ఆజ్ఞాపిస్తాడు. వెళ్తే అప్పుడు అక్కడికి వెళ్ళి ఆ యజ్ఞాన్ని అంతా నాశనం చేసేస్తాడు. ఈ విధంగా మొత్తం మీద సతీదేవి అక్కడ అవతారం దాల్చింది. ఆ యజ్ఞం భగ్నమైంది. ఈశ్వరుడు లేకుండా ఎక్కడా ఏ యజ్ఞము జరగడం లేదు ఆ కాలంలో. ఆ విధమైనటువంటి పరిస్థితుల్లో అక్కడ ఆ విధంగా జరిగింది. అయిపోయింది. అయిపోయిన తర్వాత కొంతకాలానికి ఇక్కడ ఒక తారకాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు బ్రహ్మ కోసం అనేక రకాల అన్ని కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. చేసిన తర్వాత బ్రహ్మ ప్రత్యక్షమై ఆయన కొన్ని వరాలు ఇచ్చాడు, ఈశ్వరుడు ప్రత్యక్షమై కొన్ని వరాలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అక్కడ ఆ వర గర్వం చేత అటు దేవతలను, సద్బ్రాహ్మణుల్ని, మొత్తం సర్వలోకాల్ని కూడా బాగా బాధిస్తూ ఉన్నాడు ఆ వర గర్వం చేత. అయితే అక్కడ ఏం జరిగిందంటే వీళ్ళందరూ ఈ బాధలు తట్టుకోలేక అటు మానవులు కావచ్చు, అటు దేవతలు కావచ్చు, ఇట్లా కిన్నెర కింపోషులు అందరూ కూడా అతని బాధకి తట్టుకోలేక ఆ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, అయ్యా మా పరిస్థితి మీరు వరాలు అయితే ఇచ్చేశారు, అంచేత పరగర్వం చేత ఇట్లా మమ్మల్ని బాధ పెడుతున్నాడు, అందుచేత మీరు ఏదైనా పరిష్కారం చెప్పి చెప్తే మేము బతకడం చాలా కష్టం అని చెప్పి చెప్తారు. అంటే ఆయన, మీరు ఓ పని చేయండి, ఇది నా వల్ల అయ్యే పని కూడా కాదు, ఇది శివుడికి ఇప్పుడు ఆ హిమవత్ పర్వతం రాజు అయినటువంటి పార్వతీదేవి, శైలపుత్రి అనుకున్నాం కదా, శైలపుత్రి అంటే సరస్వతీదేవి, ఆవిడకి ఒక్క కూతురు ఉన్నది, ఆ కూతురు పేరే శైలపుత్రి, అది ఆవిడ పేరే పార్వతి. వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగితే వాళ్ళకు పుట్టబోయేటటువంటి కుమారుడు మాత్రమే ఆ తారకాసుని సంహరించగలడు అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోంది అని చెప్పి విష్ణుమూర్తి వారు వీళ్ళందరికీ సెలవిచ్చారు. ఇప్పుడు ఆయన ఘోరమైన తపస్సులో ఉన్నారు, ఎవరు? శివుడు. అంచేత అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరికీ ఆ సేవ చేస్తూ ఉంది. ఎక్కడ హిమవత్ పర్వతం మీద ఆయన కైలాస పర్వతంలో చేస్తున్నారు. ఆ హిమవంతుని పుత్రిక అయినటువంటి ఈ పార్వతీదేవి ఆయనకి సకల ఉపచర్యలు చేస్తూ ఉన్నది. అప్పుడు వాళ్ళిద్దరికీ మధ్యలో ప్రేమ పుట్టించాలి. దానికోసం మన్మధుడు ఆ వసంత ఋతువుని, ఈ పంచబాణాలు, ఆయనకి బాణాలు, ఆయన బాణం అంటే ఏంటనుకుంటున్నారు మళ్ళాగా ఇవేమి ఉండవు, ఐదు ఐదు రకాల పువ్వులే ఆయన బాణాలు. ఈ పంచబాణాలతోటి వసంత ఋతువుని వెంట తీసుకురాగా వెంట తీసుకుని వెళ్ళి అలా అందరూ కలిసి ఆయన్ని వేడుకుంటారు. నువ్వు ఎందుకంటే మానవుల మధ్యన కానీ, జంతువుల మధ్యన కానీ, ప్రాణుల మధ్య కానీ ఒక అనురాగం, ప్రేమాభిమానాలు పుట్టాలి అన్నట్టయితే కారకుడు మన్మధుడే. ఆయన భార్య పేరు రతీదేవి. అందుచేత వీళ్ళందరూ వెళ్ళి ఆవిడ్ని ఆ ఆయన్ని వేడుకుంటారు. మొత్తం మీద ఈ పార్వతీదేవికి ఈ శివుడికి ప్రేమ పుట్టించడం కోసం అని చెప్పేసి ఎవరు ధైర్యం చేయరు. కానీ మా అందరి సహాయ సహకారాలు ఉంటాయి కదా అని చెప్పేసి వీళ్ళందరూ హామీ ఇవ్వడంతో శివుడి దగ్గరికి వెళ్తాడు పార్వతీదేవి మీద ప్రేమ పుట్టించడం కోసం అని చెప్పేసి వెళ్ళినప్పుడు ఒక చెట్టు చాటు నుంచి, అంటే చెట్టు చాటు అంటే కొంచెం దూరం నుంచి ఆయనకి కనపడకుండా ఉండేలాగా, కనిపించి కనిపించకుండా ఉండేలాగా నిలబడి అక్కడి నుంచి ఆ పార్వతీదేవి సేవ సేవ చేస్తున్న సందర్భంలో ఈశ్వరుడికి అప్పుడు ఈయన భాష ఈ పుష్ప బాణాన్ని సంధిస్తాడు. ఆ సంధించేటప్పటికి ఆయనకి ఆ హృదయంలో ఒక రకమైనటువంటి భావన కలిగి మనిషి ఇలా ఇలా ఊగుతాడనమాట. అది ఏంటి ఇలా జరిగింది, నాకు ఎందుకు ఇలా జరుగుతోంది అని చెప్పేసి ఆయన ఈశ్వరుడు కళ్ళు తెరిచి చూసేటప్పటికి పుష్పబాణాలు పట్టుకుని దూరంగా నిలబడి ఉన్నాడు ఈ మన్మధుడు. అంతే, నా తపస్సు భంగం చేశావు అనే ఉద్దేశంతో ఆయన ఏం చేశాడంటే మూడో కన్ను తెరిచాడు. ఆ మూడో కన్ను తెరిచేటప్పటికి అక్కడ ఉన్నటువంటి ఆ మన్మధుడు భస్మం అయిపోతాడు. మూడో కన్ను రెండు కళ్ళ కంటే ఎక్కువ పవర్ఫుల్ అది. ఆ మూడో కన్నుతో చూడటంతో ఆయన భస్మం అయిపోతాడు. అయిపోయిన వెంటనే ఆయన భార్య అయినటువంటి రతీదేవి వచ్చి, ఏంటండి మేము లోక కళ్యాణం కోసం అందరూ కోరితే వచ్చి మేము చేశాము, మమ్మల్ని నా భర్తని ఇలాగా మీరు బూడిద చేసేసారు, నా ఇప్పుడు నాకు వైధవ్యం ఎలాగ ఇది, దీని పరిష్కారం ఏంటి చెప్పండి అని చెప్పేసి గోల్ చేస్తుంది. మిగతా దేవుళ్ళు కూడా వచ్చి మొత్తం ఇంకా సృష్టి ఆగిపోతుందండి. ఆడవాళ్ళ మీద మగవాడికి, మగవాడి మీద ఆడదానికి ఒక ప్రేమ లేకపోతే అది జంతువే కావచ్చు, మనిషే కావచ్చు, క్రిమి కావచ్చు, కీటకం కావచ్చు, ఏదైనా సరే వాళ్ళ మీద ప్రేమ కలగకపోతే ఇక మరి ఉత్పత్తి ఎట్లా జరుగుతుంది, అంచేత సృష్టి ఆగిపోతుంది, దీన్ని నువ్వు ఉపసంహరించుకోవాలి అని చెప్పేసి అందరూ ఈశ్వరుని ప్రార్థిస్తారు. ప్రార్థిస్తే అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, ఆయనకి శరీరం ఉండదు కానీ అనంగుడు, అంగము అంటే శరీరము, అంగము అనంగుడు అంటే శరీరం ఉండదు కానీ ఆయన బతికే ఉంటాడు. అందరి మీద ఆయన యథా కార్యకలాపాలన్నీ కూడా శరీరం లేకుండానే చేస్తాడు. అమ్మా నీకు వైధవ్యం లేదు, నీ భర్తతో నువ్వు మామూలుగానే సుఖించవచ్చు అని చెప్పేసి అభయహస్తం ఇస్తారు. ఈ విధంగా జరుగుతుంది. వాళ్ళిద్దరికీ పుట్టినటువంటి వాడే ఆ సుబ్రహ్మణ్య స్వామి. ఆయన వస్తాడు, తారకాసురుని సంహరిస్తాడు పెద్ద అయిన తర్వాత. అదంతా అక్కడికి. అప్పుడు అందుచేత ఆ పూర్వ జన్మలో సతీదేవిగా ఉండి దహనమైపోయినటువంటి ఆవిడే శైలపుత్రిగా అవతారం దాల్చవచ్చి వచ్చింది. ఇది మొదటి రోజు ఈ అలంకారం చేస్తారు. అర్థమైంది కదండి. ఇప్పుడు ఈ విధంగా మొదటి అవతారం ఈ తొమ్మిది రోజుల్లో అలంకారం చేసేది శైలపుత్రి అంటే పార్వతీదేవి. అర్థమైంది కదండి. ఇది మన శైలపుత్రిగా అవతారం దాల్చడానికి సంబంధించినటువంటి విషయం. శుభం.